Madam, Y C P ఏమో మరలా మేమే అధికారంలోకి వస్తామని చెప్తున్నారు. కానీ రీసెంట్గా విడుదలైన సర్వేలో తెలుగుదేశం janasena కూటమి అంటే పద్ పదిహేడు ఎంపీ స్థానాలు tdp కి వస్తాయని చెప్పి ఎనిమిది స్థానాలే ycp కి వస్తాయని అయితే సర్వేలో వస్తున్నాయి. మెజార్టీ సర్వేలో కూడా తెలుగుదేశం అధికారంలోకి వస్తుంది, లేదంటే తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తుందని అయితే చాలా సర్వేలు చెప్తున్నాయి.
సార్, ఈరోజు ఎన్ని సర్వేలు చేసుకున్నా, సొంత సర్వేలు చేయించుకొని ఆ సర్వే రిపోర్ట్లు బయట పెట్టుకున్నా, ప్రజానాడు ఒకటి ఉంటుంది, ప్రజల మనసులో నుంచి వచ్చేటువంటి సర్వే ఒకటి ఉంటుంది. ఆ సర్వే ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారని మాత్రమే చెప్తుంది. అది ప్రతిపక్షాల వారు దాన్ని కప్పిపుచ్చి వీళ్ళ సొంత సర్వేలు చేయించుకొని సొంత మనుషుల్ని పెట్టించుకొని సొంత రిపోర్ట్లు తీయిస్తే దానికి ఎవరు బాధ్యులు గారు. వాళ్ళకి వాళ్ళు ఆ సర్వేలు చూసుకొని మేమే గెలిచేస్తున్నాం తృప్తి పడ్డమే తప్ప, నిజంగా ని రియల్ లైఫ్లో చూస్తున్నారు వాళ్ళు. రియల్గా చూస్తే ఖచ్చితంగా రేపు గవర్నమెంట్ ఫామ్ చేయబోయేది వైఎస్ఆర్సీపీ, ముఖ్యమంత్రి అవబోయేది జగన్మోహన్ రెడ్డి గారు. డెఫినెట్గా మా టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అది రీచ్ అవడానికే ప్రయత్నిస్తాము. అన్ని ఎంపీ స్థానాలు కూడా కొట్టడానికి ట్రై చేస్తాం తప్ప ఎక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి ఆస్కారం ఇవ్వము, ఆ అవకాశము ఇవ్వము. ఏదో ఒకటి అరా తెచ్చుకొని దానికి వాళ్ళు సంతోషపడాలే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఆ ముఖ్యమంత్రి పీఠం నుంచి దింపడం అనేది ఎవరి వల్ల కూడా కాదు.
అంటే ప్రజలంతా కూడా చాలా విసిగిపోయి ఉన్నారు. ఈసారి మరలా జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ అని అవకాశం ఇచ్చారు తప్ప ఈ రాక్షస పాలన అంతా చూశారు కాబట్టి సైకిల్ ఈ సైకో పోవాలి, సైకిల్ రావాలనేసి అయితే వాళ్ళు అంటున్నారు.
రాక్షస పాలన అంటే ఏంటి సార్? ఈరోజు పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి రేపో మాపో పాడెక్కే అటువంటి వృద్ధ వయసులో ఉండేటువంటి వ్యక్తుల వరకు ప్రతి ఒక్కడి గురించి ఆలోచించి డెసిషన్స్ తీసుకోవడమే రా రాక్షస పాలన. ఈరోజు గతంలో వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతులు కానీ పెన్షన్ తీసుకోవాలంటే ఆఫీసుల దగ్గరికి వెళ్ళి, ఎంఆర్ఓ ఆఫీసులు, ఇంకొకరు ఆఫీసుల దగ్గరికి వెళ్ళి గంటల తరబడి నిల్చుని కొంతమంది అదే లైన్లో నిలబడలేక ప్రాణాలు విడిచిన పరిస్థితులు కూడా మేము మనం చూసాం. అటువంటి పరిస్థితి నుంచి, అటువంటి రాక్షస పరిస్థితి నుంచి తప్పించి ఈరోజు తెల్లారు ఆరింటికి టంగుమని బెల్లిగొట్టి చేతిలో డబ్బులు పెట్టే అటువంటి వ్యవస్థను తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని రాక్షస పాలన అంటారా, లేకపోతే గాంధీజీ గారి కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం అంటారా అనేది మీరే చెప్పాలి. మరి ఈరోజు ఒంట్లో బాగాలేదు, ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళాలి అంటే చేతిలో చిల్లి గవ్వలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు. నేరుగా నీ ఇంటికే, ఆ పేదవాడి ఇంటికే వైద్యుల్ని కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, ట్రీట్మెంట్స్ కానివ్వండి, అన్నీ ఇంటికి పంపించి నీ ఇంట్లో నువ్వు కూర్చున్నటువంటి మంచం మీద నీకు ట్రీట్మెంట్ చేసేటువంటి వ్యవస్థ తెచ్చింది జగనన్న పాలన. దాన్ని ఎవరు కూడా రాక్షస రాజ్యం, రాక్షస పాలన అనరు. ఈరోజు పేద పిల్లలందరూ కూడా చదువుకుంటా ఉన్నారు అని అంటే జగనన్న ఇస్తున్నటువంటి విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా కానుక ఇవన్నీ కూడా జగనన్న ఇస్తూ ఉంటే పేద పిల్లలు ఎవ్వరు కూడా పనులకు వెళ్లకుండా చక్కగా తల్లిదండ్రులు పొద్దున్నే మీరు రెడీ చేసి పంపిస్తే చాలు, మీ పిల్లలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క సదుపాయం కూడా నేను కల్పిస్తాను అని చెప్పేసి వాళ్ళకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఉండేటువంటి సిలబస్ని స్కూల్స్లో ఇంప్లిమెంట్ చేసి ఈరోజు చదివిస్తారు. ఈరోజు కార్పొరేట్ స్కూల్లో చదివే పిల్లలకి, నేను గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి ఏమాత్రం కూడా తేడా లేకుండా ఉండేటువంటి విద్యని పిల్లలకి అందిస్తూ ఉన్నారు. దాన్ని రాక్షస పాలన అంటారా ఎవరైనా? ఈ మా అక్క చెల్లెమ్మల్ని చూసుకుంటే ఎలక్షన్స్కి రెండు నెలల ముందు, మూడు నెలల ముందు పసుపు కుంకుమ అని చెప్పి ముష్టేసినట్టు పదివేలు మొహాన్ని కొట్టాడు. అంతకు ముందంతా ఏమైపోయారు అదే అక్క చెల్లెమ్మలు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన నాటి నుండి ఈ రోజు వరకు కూడా అక్క చెల్లెమ్మల ధ్యే క్షేమాన్నే ఆయన కోరుకున్నాడు. వాళ్ళ యొక్క బాగోగులే ఆయన ధ్యేయం అనుకున్నాడు. మరి ఈరోజు నువ్వు ఒక ఇల్లు ఇచ్చిన మహిళల పేరు మీదే రాస్తున్నారు, ఒక ఆసరా ఇచ్చిన మహిళలకి, ఒక చేయూత ఇచ్చిన మహిళలకే, మరి ఈబీసీ నేస్తం అని చెప్పేసి ఓసీలో ఉండే అటువంటి మహిళలకు కూడా పథకాలు ఇస్తూ, మరి ఏది చూసుకున్నా సరే ఇటు మహిళల గురించి, పిల్లల గురించి, వృద్ధుల గురించి, అందరి గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని వాళ్ళ బాగోగులు చూసేటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పాలన రాక్షస పాలన ఎలా అవుతుంది అని చెప్పేసి నేను కాదు ఈరోజు రోడ్డు మీదకి వెళ్ళి అడిగితే ప్రజలే ప్రశ్నిస్తారు వాళ్ళని.
అంటే మరి Pawan Kalyan ఉన్నాడు, చంద్రబాబు ఉన్నారు, మరి వీళ్ళందరినీ తట్టుకుని జగన్మోహన్ రెడ్డి నిలబడతాడంటారా?
సోనియా గాంధీనే తట్టుకొని నిలబడ్డారండి వీళ్ళంతా. ఢిల్లీలో రాజకీయం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ఓదార్పు యాత్ర ఆపేయమంది, పాదయాత్ర చే ఏది కూడా నువ్వు చెయ్యొద్దు, నువ్వు ఆపేసి నువ్వు ఆపేసి అని చెప్పేసి ఆవిడే అడ్డుపడితే ఆవిడకి ధీటుగా ఎదురెళ్ళి నేను చేయబోయేది ఇదే, నా తండ్రి కోసం నేను ఇది చేస్తాను, ఆయనకు నేను మాట ఇచ్చాను, ప్రజల కోసం నేను నిలబడతానని, తండ్రికి తగ్గ తనయుడుగా నేను నిలబడాలి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని అందరికీ కూడా నేను అండగా ఉండాలి, ఒక బిడ్డగా ఉండాలి, ఒక అన్నతమ్ముడుగా ఉండాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఆవిడకి చెప్పి బయటకు వచ్చి పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తొక్కులో లోకేష్కో, చంద్రబాబుకో, పవన్ కళ్యాణ్కో భయపడాల్సిన అవసరం కానీ, వాళ్ళని చూసి తలంచాల్సిన అవసరం కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలంటే తల ఎత్తుకొని ఆకాశం వైపు చూడాల్సిన పరిస్థితి ఈ ముగ్గురికి వస్తుంది రేపు.